ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఉన్నది నాకు. ఎందుకు అంటే ఇక్కడ నేను ఒక అంశాన్ని తీసుకొచ్చిన, మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, అక్కడ చంద్రబాబు అయినా, లేకపోతే ఇతరత్ర అయినా ఈ దేశానికి సంబంధించి చాలా రకాలుగా కూడా ఒక క్వశ్చన్ మార్కులా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా చదువుకున్న మేధావులు సైతం కూడా అర్థం కాని ఒక ప్రశ్నార్థకమైన విషయం. దీంట్లో ప్రధానంగా కూడా ఎలాన్ మస్క్ అనే వ్యక్తి కూడా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఏంటంటారా? ఒకసారి మీరే చూడుర్రి. ఇక్కడ మీకు కనబడుతున్న అంశం చాలా క్లియర్ కట్టు. ఈవీఎంల గుట్టు విప్పేదెవరు? ఈవీఎంలు. అభివృద్ధి చెందుతున్నాం, ఆధునిక యుగంలో అడుగు పెట్టాం, కానీ ఖచ్చితంగా కూడా ఎన్నో దేశాలలో కూడా ఈవీఎంలను పక్కన పెట్టి ఓటు ఏదైతే బ్యాలెట్ బాక్సులు ఉన్నాయో దాన్నే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఒక్కొక్కటిగా ఈవీఎంల అక్రమాలు వెలుగులోకి. ఒక్కసారి చూడండి. ముంబైలో గెలిచిన శివసేన షిండే అభ్యర్థి రవీంద్ర వాయ్కర్పై దర్యాప్తు కొనసాగుతుంది. ముంబైలో గెలిచిన శివసేనకు సంబంధించిన షిండే అభ్యర్థి మీద అక్కడ దర్యాప్తు కొనసాగుతుంది. ఆయన బంధువు మొబైల్తో ఈవీఎంలను ఆపరేట్ చేసినట్లుగా కూడా ఆరోపణలు వినబడుతున్నాయి. ఈవీఎంలను కేవలం ఒక మొబైల్ ఫోన్ ఫోన్తోని ఆపరేట్ చేయొచ్చన్న ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఈవీఎంల హ్యాకింగ్ అసాధ్యమేమీ కాదన్న టెక్కు దిగ్గజం టెక్కు దిగ్గజం ఎలాన్ మస్క్ అంటూ కూడా చెప్తున్నారు. ఈవీఎంలను చాలా సాధారణంగా కూడా హ్యాక్ చేయొచ్చు, అదేం అసాధ్యమైన పని కాదు, అది చాలా సింపుల్ విషయం అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక ఏఐ ద్వారా ఈజీగా కూడా హ్యాక్ చేయొచ్చు అంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. దీని గురించి ఇప్పుడు మాట్లాడాలి. ముంబై ఘటన నేపథ్యంలో ఈవీఎంలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అనుమానాలు వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకత లేకుంటే భవిష్యత్తు లేదన్న రాహుల్, ఏపీలో ఓటింగ్ సరళిపై పలువురు ప్రజలు, నేతల సందేహాలు, మా ఓట్లు ఏమయ్యాయి అంటున్న జనం. నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్కు. కాంగ్రెస్ పార్టీ లేదా అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ, అక్కడ ఉన్న జనసేన కావచ్చు, అక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ కావచ్చు, మరి వైసీపీ కార్యకర్తలే లేరా ఆంధ్రప్రదేశ్లో? అసలు వైసీపీ కార్యకర్తలు వేసిన ఓట్లు ఏడబోయినాయి? ఇది మాత్రం చాలా అనుమానాలకు తావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. విజేతలే ఆశ్చర్యపడే అంత మెజార్టీలు రావడంపై డౌట్స్. ఇరవై లక్షల ఈవీఎంలు ఏమయ్యాయన్నా ఉండవల్లి. ఇక బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు పార్టీలన్నీ ఆరోపణలకు బలం చేకూర్చేవే. నోరు విప్పని సీఈసీ, కూటమి నేతలు బహిరంగంగా పరీక్షిస్తే తప్ప రహస్యం వీడదంటూ టెక్ నిపుణులు. ఇలాంటి సందేహాల వల్లే ఈవీఎంలకు స్వస్తి చెప్పిన ప్రపంచ దేశాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, హ్యాక్ చేయవచ్చు. ఏ విధంగా? ఎన్నికలలో ఈవీఎంలను ఉపయోగించవద్దు ఎలాన్ మస్క్. ఇండియాలో ఈవీఎంలను సురక్షితమేనని కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్ర శేఖర్ స్పష్టీకరణ. ఈవీఎంలో బ్లాక్ బాక్సుల లాంటివే రాహుల్ గాంధీ. ఎన్నికలకు బ్యాలెట్ పేపర్లతోనే నిర్వహించాలి అఖిలేష్. ఇక మహా ఈవీఎం వివాదం. ముంబై నార్త్ వెస్ట్లో నలభై ఎనిమిది ఓట్లతో నెగ్గిన శివసేన అభ్యర్థి మొబైల్ ఫోన్తో ఈవీఎంలను హ్యాక్ చేశారనే ఆరోపణలు. కౌంటింగ్ కేంద్రంలో ఆపరేటర్ ఫోన్ను వాడినట్లుగా ఎవరు వాయ్కర్ బంధువు ఫలితాలన్నీ ప్రభావితం చేస్తారని మిడ్ డే పత్రిక కథనం ఖండించిన రిటర్నింగ్ ఆఫీసర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇప్పుడు ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎక్కడ చూసినా కూడా ఈవీఎంల పంచాయతీ కొనసాగుతుంది. నిజంగా ఈవీఎంలకు సంబంధించిన ఏ విధంగా ఉంది, ఎట్లున్నది అంటే దీన్ని ఎంత ఆలోచించినా కూడా ఆశ్చర్యకరంగానే మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈవీఎంలను ఎంత త్వరగా కూడా మనం ఎంత పరీక్షించినా కూడా వాస్తవాలు కూడా చాలా క్లారిటీగా కూడా అర్థం కాని పరిస్థితి. ప్రపంచ దేశాలు సైతం ఈవీఎంలను పక్కన పెట్టినాయి. దాన్ని చాలా క్లారిటీగా కూడా హ్యాకింగ్ చేయొచ్చు అనేది ఎలన్ మాస్కే చెప్పిండు, ప్రపంచ టెక్ దిగ్గజమే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఈ మహా ఈవీఎంల వివాదం ఎప్పటికీ పరిష్కారం అవుతుంది అనేది కూడా చూడాలి. దాదాపుగా పద్దెనిమిది లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన జూన్ నాలుగున అందరినీ ఆకర్షించిన లోక్సభ స్థానం మొత్తం నార్త్ వెస్టే. ఎందుకంటే అక్కడ గెలుపొందిన శివసేన అభ్యర్థి రవీంద్ర కు వచ్చింది కేవలం నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యం. ఈ సార్వత్రిక ఎన్నికలలో ఇదే అత్యల్ప మెజార్టీ. ఇప్పుడు దాని చుట్టే రగడ మొదలైంది. వాయకర్ణకు అనుకూలంగా కౌంటింగ్ కేంద్రంలో ఉన్న ఆయన బంధువు మొబైల్ ఫోన్తో ఈవీఎంలను హ్యాక్ చేశారనే వార్తా కథనం సంచలనం రేకెత్తిస్తుంది. ఈ కథనం యొక్క క్లిప్పింగ్లతో ఆరోపణలు మొదలై అయితే ఈవీఎంను హ్యాక్ చేయడానికి వీల్లేదని, వాటిని తెరవ తెరవడానికి కూడా ఓటీపీ అవసరం లేదని, బాహ్య వ్యవస్థతో ఎలాంటి అనుబంధం లేకుండా ఈవీఎంలు స్వతంత్రంగా పనిచేస్తాయని Mumbai north returning officer Vandana Suryavanshi చెప్పారు. అయితే కేంద్రంలోకి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఫోన్ వాడినట్లుగా కూడా ఆయన బంధువుపై కూడా కేసు నమోదైన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా క్లారిటీగా చూడండి, ముంబై నార్త్ వెస్ట్లో నలభై ఎనిమిది ఓట్లతో నెగ్గిన శివసేన అభ్యర్థి మొబైల్ ఫోన్తో ఈవీఎంను హ్యాక్ చేశారనే ఆరోపణలు. కౌంటింగ్ కేంద్రంలో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఫోన్ను వాడిన వాయకర్ బంధువు ఫలితాల్ని ప్రభావితం చేస్తారని మిడ్ డే పత్రిక కథనం ఖండించిన రిటర్నింగ్ ఆఫీసర్ ఈవీఎంలను తెరవడానికి ఓటీపీ అక్కర్లేదు, డేటా ఎంట్రీ ఆపరేటర్ లాగిన్ కావడానికి మాత్రమే ఓటీపీ, ఓట్లలో ఎలాంటి మార్పులు అవకాశం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం ఇది బాహ్య ప్రపంచంతో ఎలాంటి అనుసంధానం, సాంకేతిక సంబంధాలు లేకుండా స్వతంత్రంగా పనిచేస్తాయని, సురక్షితమని ముంబై వాయు లోక్సభ నియోజకవర్గం రిటర్న్ అధికారి వంశీ చందన వంశీ సారీ వందన సూర్యవంశీ ఆదివారం తెలిపారు. సమాచారం మార్పిడికి ఈవీఎంలో ఎలాంటి మా ఏర్పాటు ఉండదని పేర్కొన్నారు. ఈవీఎంలను తెరవడానికి ఎలాంటి ఓటీపీ అవసరం లేదని, వాటిపై ఉండే బటన్ను నొక్కడం ద్వారా ఓట్ల లెక్కింపు జరుగుతుందని ఆమె వివరించారు. ముంబై నార్త్ వెస్ట్ వెస్ట్లో శివసేన అభ్యర్థి రవీంద్ర వాయకర్ కేవలం నలభై ఎనిమిది ఓట్లతో నెగ్గారు. అయితే కౌంటింగ్ కేంద్రానికి ఫోన్ తీసుకెళ్లారు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మిడ్ డే కథనం కావచ్చు, ఇతరత్ర కథనాలు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఒక పంచాయతీ అయితే మొదలవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఎన్నికల ప్రక్రియపై అనుమానాలు ఉన్నాయంటూ రాహుల్ గాంధీ అంటున్నారు. ఈవీఎంలు పూర్తిగా సురక్షితమని ఏమో రాజీవ్ చంద్రశేఖర్ అయితే చెప్తున్నాడు. ఈవీఎంలకు స్వస్తి పలకాలంటూ అఖిలేష్ యాదవ్ చెప్తున్నాడు. దమ్ముంటే హ్యాక్ చేసి చూపించండి అంటూ బీజేపీకి సంబంధించిన IT విభాగానికి సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎలన్ మస్క్ మాత్రం మనుషులు లేదా కృత్రిమ మేధ మేధ ఏఐతో ఈవీఎంలను హ్యాక్ చేసేందుకు ఆస్కారం ఉందని, ఎన్నికల ప్రక్రియలలో ఈవీఎంలను వాడద్దు, ఎన్నికల నుంచి యంత్రాలను దూరంగా ఉంచాలి, ఈవీఎంలను హ్యాక్ చేసే రిస్క్ తక్కువగా ఉన్నప్పటికీ అది ముమ్మాటికి హ్యాకింగే అవుతుంది, రిస్క్ చిన్నదైనా అది పెద్ద పరిణామానికి దారి తీస్తుందని ఎలన్ మస్క్ కూడా చాలా క్లారిటీగా చెప్పిండు. ఆయన స్పేస్ ఎక్స్ టెస్లా కంపెనీల అధినేత, మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇండియాలో ఈవీఎంలు సురక్షితమా కాదా అనేది ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన వైపే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈవీఎంల పంచాయతీ ఎంత దూరం దారితీస్తుంది, ఈ ఈవీఎంలు నిజమా కాదా, నిజంగా కూడా వీటిని హ్యాక్ చేయవచ్చా? ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలకు సంబంధించి ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ తారాస్థాయికి కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో నిజా నిజాలు ఏంటి అనేది కూడా మనం చూడాలి. ఇక.